అబ్బా
ఆగు, ఎడుకోబోతున్నావు?
ఏ పోలాగమ్మా నేను.
అరే చెప్పిపో.
ఏం చెప్ప నేను, నిన్న మా ఆయన ఇంటికి పోయిండు, మా అమ్మ షాయి పోస్తా అంటే నాకు వద్దు అన్నాడు, అందుకనే పోతున్నా నేను.
ఆ. అరే అబ్బా, నేనేం అడుగుతున్నా, నువ్వేం చెప్తున్నావు?
ఏంది నేను చెప్పేది అది తల్లి, నువ్వెంది అడిగింది అడుగుతావు నన్ను. నిన్న మధ్యాహ్నం మా ఆయన ఇంటికి పోయిండు, అన్నమేనా అన్నాడు. ఆ ఏనా అని మా అమ్మ అన్నది, అంటే నాకు వద్దు అన్నాడు, అందుకనే పోతున్నా నేను.
అబ్బా పింకీ, నా మైండ్ తింటున్నావు నువ్వు.
ఆ,
నేనేం అడుగుతున్నా, నువ్వేం చెప్తున్నావు?
నేను చెప్పేదే అది తల్లి. నిన్న పొద్దుకాల మా ఆయన పోయిండు, పోతే చాయ్ పోయినాయా అన్నది, అని అంటే వద్దు అన్నాడంట మా అమ్మతోటి, అందుకే పోతున్నా నేను.
ఆ. ఉమ్. బా నేనేం అడుగుతున్నా, నువ్వు మీ ఆయన గురించి చెప్తావేంది పింకీ? నువ్వు ఏడిపోతున్నావు అని నేను అడుగుతున్నా.
నేను నేను అదే చెప్తున్నా, మా అమ్మ అన్నదిగా నాతోటి, ఇంకో ఏ దానికి వద్దు వద్దు అంటుండు బుజ్జి, నువ్వు పోయి శాలరీ అడుక్కో జీతం ఇస్తారు, మరి మీకు ఎట్లా దేనికి వద్దు వద్దు అని అంటుండు ఆయన.
ఉమ్. ఉమ్. ఉమ్.
మరి పో అమ్మ అది కూడా వద్దు అంటున్నట్టుంది అన్నాడు, అందుకని నేను పోతున్నా.
అబ్బా ఆగు పింకీ, నేనేం అడుగుతున్నా, నా బుర్ర తినేస్తున్నావు నువ్వు.
ఏ నీకు అర్థం కావట్లేదు, బాగా అర్థం కావట్లేదు. శాలరీ కూడా వద్ద, అన్నం పెట్టినా వద్దంటుండు, చాయ్ పెట్టినా వద్దంటుండు, ఏది పెడతానా వద్దంటుండు, మరి జీతం కూడా వద్దంటే మేము ఎట్లా బతకాలమ్మా?
అమ్మా.
అందుకే జీతం అడుక్కుందామని పోతున్నా.
అవునా, సర్లే మరి పో ఇక.
సరే.
ఉమ్.